హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, కనీస పెన్షన్ పెంపుపై EPFO పెన్షనర్లకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ నిధి పథకం ఆదాయం పెరుగుతున్న లబ్ధిదారులు కనీస పెన్షన్ పెంపునకు నోచుకోలేక అవస్థలు పడుతున్నారు. కనీస పెన్షన్ మొత్తాన్ని 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలని EPS 95 పథకానికి చెందిన వేల మంది పెన్షన్దారులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాన్ని తాజాగా పార్లమెంటులోని ఒక సభ్యుడు లేవనెత్తారు. అయితే పెన్షన్ పెంచే ప్రతిపాదనే లేదని తాజాగా కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కారంద్లజే వెల్లడించారు. ఇందుకు ఆమె వివరణ కూడా ఇచ్చారు. ఉద్యోగుల పెన్షన్ నిధికి మూలధనం అనేది వేతనాల్లో యజమాని 8.33% వాటాతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పడుతుంది. ఆ లెక్కల నుంచి వచ్చిన ఆదాయంతోనే ఈ స్కీమ్ కింద అన్ని ప్రయోజనాలు అందిస్తున్నారు. ఏటా ఈ నిధిని అంచనా వేస్తుంటారు. అయితే ప్రస్తుతం ఈ మూల్యాంకనం ప్రకారం ఈ పెన్షన్ ఫండ్ లోటులో ఉంది. దీనికి సరైన రిటర్న్లు రానందున ప్రస్తుత నిబంధనల ప్రకారం కనీస పెన్షన్ చెల్లించేందుకు ప్రభుత్వం అదనపు నిధులు ఖర్చు చేయవలసి వస్తుందని మంత్రి వివరించారు. దీంతో ఇప్పట్లో EPS కనీస పెన్షన్ను పెంచే అవకాశాలు కనిపించట్లేదు.